చిన్నోళ్ళు పాడదు, రైలు అంతా పాడుతాంటాము.
జనాలంతా తీయట్లా ఆ వీడియోలో తీస్తే ఆ పక్క ఓ ఈ పక్క రాపా.
చూడు బా, ఈడు పడింది చూడు బా, నువ్వు కొట్టిండా ఏడు బా. వీడు కొట్టినా చూడు బా, ఈడు ఏటో ఈడ.
నాకమ్మా పెద్ద
ఇట్లా పోతా.
ఓ సంపద వదిలేస్తారు వాళ్ళంతా. అడవిలో వదిలేస్తారు, అడవిలో. ఓ అడవిలో వదిలేస్తారు కా.
వదలకూడదులే దాన్ని, వదలకూడదులేనా.
వాళ్ళు అడవిలో వదిలేస్తారు కా, అడవిలో.
కొట్టిండాడు చంపేయి నుండి కాల్ చేయి.
సరే మీరు గమ్మున నేనేమో ఇటుగా వీడియో తీసుకో, దగ్గరికి రా, నేను చెప్తాను. మా ఇదే మీ దీని వీధి పేరా?
సత్యసాయి నగర్
సత్యనగరా? ఇది ఇంటి పేరేమి? ఎవరన్నా ఇంటి
రత్నం చికెన్ ఫయాజ్ అన్న, చికెన్ ఫయాజ్ అన్న.
పాపిల్ రాజులు.
ఈరోజు వీకోట మండలము సత్యసాయి నగర్లో ఈడ నీ పేరన్నా చికెన్ ఫయాజ్ ఆయన వాళ్ళ ఇంటి దగ్గర ఈ నాగపాము ఉంది. ఈ నాగపాము 242వ నాగపాము పడుతుండే వీకోట మండలంలో. 242 నాగపాములు, 76 జేరుపోతులు పట్టినాను, 7 పెంజర్లు పట్టిండా, 3 కొండసీల పాములు పట్టినాను, 12 నీరుగట్టి పాములు, 13 ఉల్లిరికల పాములు పట్టిండా వీకోట మండలంలో. ఎక్కడైనా సరే ఏ పాము కనిపించినా నాకు ఫోన్ చేసిన వెంటనే 15 నిమిషాలు 20 నిమిషాలు అక్కడ చేరుకొని పామును పట్టి ఎత్తుకోపోయి అడవుల్లో వదిలేస్తాను. ఎవరికైనా నా ఫోన్ నెంబర్ తెలియకపోతే రాసుకోండా, 9493725774. నా పేరు రాజగోపాల్, బైర్పల్లి పంచాయతీ, వీకోట మండలం. నాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, స్నేక్ రాజా వీకోట అని కొడితే యూట్యూబ్ ఛానల్ వస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండా, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. మన కూడా ఆవుల షెడ్లోకి పోయి అటర్పల్లి దగ్గర 10 లీటర్లు ఇచ్చే ఆవుని పాము కరిచేసి ఆవు చచ్చిపోయింది. అట్లా ఎక్కడైనా సరే ఇండ్లలోకి వచ్చేస్తుంది, ఆవుల షెడ్లలోకి బాత్రూంలోకి వచ్చేస్తాయి. ఎవరు భయపడకుండా నాకు ఫోన్ చేస్తే నేను ఎంత పొద్దులైనా సరే వచ్చి పామును పట్టి ఎత్తుకుపోయి అడవుల్లో వదిలేస్తాను. ఈరోజు వీకోట మండలము, ఇది వీకోట పంచాయతీ, హనుమంత్ నగర్ గ్రామం నుంచి ఇక్కడ లేబేట్ దగ్గర ఇల్లు తీసుకున్నారు. నువ్వు వీడున్నా, నువ్వు ఊరికే అట్లుండి మళ్ళీ పోదావు కదా. నీ పేరేం తాత? రామకృష్ణరాజు వాళ్ళ ఇంటి దగ్గర ఈ ఇంట్లోనే నాగపాములు ఉన్నాయి. 2 నాగపాములు ఈ సొంపులో పడిపోయి ఉన్నాయి. దాంట్లో ఒకటి పట్టినాను, ఇంకొకటి ఉంది, ఇంకొకటి పొట్టల్లా. ఇప్పుడు ఇది 243వ నాగపాము పడుతుంది వీకోట మండలంలో. 243 నాగపాములు, 76 జేరుపోతులు, 7 పెంజర్లు, 3 కొండసీల పాములు, 12 నీరుగట్టి పాములు, 13 ఉల్లిరికల పాములు పట్టినాను వీకోట మండలంలో. ఎక్కడైనా సరే పాము కనిపించిన వెంటనే నాకు ఫోన్ చేస్తే 15 నిమిషాలు 20 నిమిషాలు అక్కడ చేరుకొని పామును పట్టి ఎత్తుకుపోయి అడవుల్లో వదిలేస్తాను. ఎవరికైనా నా నెంబర్ తెలియకపోతే రాసుకోండా, 9493725774. నా పేరు రాజగోపాల్, బైర్పల్లి పంచాయతీ, వీకోట మండలం. నాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, స్నేక్ రాజా వీకోట అని కొడితే యూట్యూబ్ ఛానల్ వస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుండా ఇంకా కొంతమందికి తెలుస్తుంది. ఎవరన్నా సరే భయపడకుండా నాకు ఫోన్ చేస్తే దాన్ని కొట్టేటప్పుడు ఇబ్బంది పడతారు, భయపడతారు. ఏదైనా డేంజర్ అయితే హాస్పిటల్కి కాయిలాలకి ఇబ్బందులు అయిపోతాయి. మొన్న కూడా అటర్పల్లి దగ్గర 10 లీటర్లు ఇచ్చే ఆవుని ఆవుల షెడ్లో పాము కరిచేసి చచ్చిపోయింది. అట్లా ఏదైనా సరే పాము ఎక్కడైనా సరే వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయండి, వచ్చి పట్టి ఎత్తిపోయి అడవుల్లో వదిలేస్తాను.
ఏ చంద్రగా అంగడి పోరా ఆపకే
వస్తాను.
నా తలకాయ అలా పట్టుకో.
కొంచెం గుమ్మన అంటున్నాడు.
వస్తుంది వస్తుంది.
పాతూరులో ఇప్పటికి పన్సీల్ పాములు ఇది మూడో పాము కొడతా ఉన్నాను పాతూరు దగ్గర. ఈ పన్సీల్ పాము మూడో పాము. నాగపాములు 437 నాగపాములు పట్టినాను. 132 జేరుపోతులు, 24 నీరుగెట్టి పాములు, 18 ఉల్లిరికల పాములు, 12 పెంజర్లు పట్టినాను. ఎక్కడైనా సరే ఏ పాము కనిపించినా నాకు ఫోన్ చేస్తే 15 నిమిషాలు 20 నిమిషాలు అక్కడ చేరుకొని నేను పామును పట్టి ఎత్తుకోపోయి అడవుల్లో వదిలేస్తాను. ఎవరికైనా నా ఫోన్ నెంబర్ తెలియకపోతే రాసుకోండి, 9493725774. నా పేరు రాజగోపాల్, బైరుపల్లి పంచాయతీ, వీకోట మండలం. నా యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, స్నేక్ రాజా వీకోట అని కొడితే యూట్యూబ్ ఛానల్ వస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఎక్కడైనా సరే ఏ పాము. అందరికీ నమస్కారం. నా పేరు రాజగోపాల్, వీకోట మండలంలో స్నేక్ క్యాచర్గా పనిచేస్తూ ఉన్నాను. ఇప్పటికీ వీకోట మండలంలో 750 పాముల వరకు పట్టినాను వీకోట మండలంలో. ఎక్కడైనా సరే వీకోట మండలంలో బైరెడ్డిపల్లి, పలమనేరు, రామకుప్పము, శాంతిపురం, కుప్పం వరకు నేను పాములు పడుతూ ఉన్నాను. ఇక్కడ నాకు ఫోన్ చేస్తారు, నా ఫోన్ నెంబర్ ఇచ్చినాను. ఇప్పుడు కూడా ఎవరికైనా తెలియకపోతే నా ఫోన్ నెంబర్ ఇస్తాను, రాసుకోండి, 9493725774. నా పేరు రాజగోపాల్, బైరుపల్లి పంచాయతీ, వీకోట మండలం. నాది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, స్నేక్ రాజా వీకోట అని కొడితే యూట్యూబ్ ఛానల్ వస్తుంది. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. యా ఇండ్లలోకి వచ్చినా నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి పామును పట్టి ఎత్తుకోపోయి అడవుల్లో వదిలేస్తాను. నాకు ఫారెస్ట్ వాళ్ళు కూడా నాకు పర్మిషన్ ఇచ్చినారు. వీకోట మండలము, బైరెడ్డిపల్లి, పలమనేరు, రామకుప్పం మండలంలో నేను పట్టి ఎత్తుకుపోయి అడవుల్లో వదిలేస్తాను. నాకు ఫోన్ చేసి చెప్తే నేను వచ్చి పట్టి ఎత్తుకుపోయి అడవుల్లో వదిలేస్తాను.